Hi everyone, welcome to Sweety Kitchen. ఈరోజు స్వీటీ కిచెన్లో స్వీట్ రెసిపీని అయితే షేర్ చేస్తున్నానండి. ఈ స్వీట్ రెసిపీ వచ్చేసి లోపల జ్యూసీ జ్యూసీగా, సాఫ్ట్గా, టేస్ట్ అయితే డెలిషియస్గా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ ప్రిపేర్ చేసుకొని 15 రోజులు కూడా నిల్వ ఉంచుకోవచ్చు. ఏమైనా ఇంట్లో ఫంక్షన్స్ ఉన్నప్పుడు, చిన్న చిన్న పార్టీస్ ఉన్నప్పుడు, లేదంటే పిల్లలు స్వీట్స్ అడిగినప్పుడు, బర్త్డే పార్టీస్ ఉన్నప్పుడు ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టండి. 15 రోజులైనా కూడా పాడవకుండా, గట్టిపడకుండా లోపల జ్యూసీ జ్యూసీగా చాలా సాఫ్ట్గా అయితే ఉంటాయి. ఈ రెసిపీ నేను వచ్చేసి mtr gulab jamun పౌడర్తో ప్రిపేర్ చేశానండి. సేమ్ మనము జామును ప్రిపేర్ చేసుకున్నట్టే కొన్ని చేంజెస్ అయితే ఉంటాయి. మరి డిలీషియస్ ఈ స్వీట్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రిపేర్ చేసుకునే విధానం అయితే చూసేద్దాం. ముందుగా ఒక ప్యాకెట్ mtr jamun powder అయితే తీసుకున్నాను నేను ఇక్కడ. ఈ ప్యాకెట్ని కట్ చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి ఈ పౌడర్ మొత్తానికి తీసుకున్నానండి. ఒక ప్యాకెట్తో అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మా పాప బర్త్డే స్పెషల్గా అయితే ప్రిపేర్ చేశాను ఈ రెసిపీ అయితే, అదైతే ఇప్పుడు షేర్ చేస్తున్నాను. ఇందులో కొన్ని కొన్ని కాచి చల్లార్చిన పాలను అయితే యాడ్ చేసుకొని పిండిని ఇక్కడ చూపించే విధంగా బాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. పాలని ఒకేసారి యాడ్ చేసుకోకుండా కన్సిస్టెన్సీ చూసుకుంటూ యాడ్ చేసుకోండి, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తాయి అన్నట్టు. పిండి ఇక్కడ చూపించిన విధంగా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత పైన ఒక క్లాత్ కానీ ఏదన్నా ఇది ఈ విధంగా ఒక క్యాప్ కానీ క్లోజ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకొక గిన్నె పొయ్యి మీద పెట్టుకొని అందులోకి ఒక కప్పు పంచదార వేసుకొని 2 కప్పుల వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. దీనికి మనకి సిరప్ ఎక్కువ ఉండదు కాబట్టి పంచదార ఒకే కప్పు తీసుకున్నాను. ఈ పంచదార మొత్తం మెల్ట్ అయ్యి పాకం అనేది మనకి లైట్గా జిగురు పాకం వచ్చేదాకా ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూను యాలకుల పౌడరు, అరచెక్క నిమ్మరసం అయితే పిండుకోవాలి. మనకి కొద్దిగా లెమన్ జ్యూస్ ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటాయండి. ఈ విధంగా ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం నానబెట్టి పెట్టుకున్న ఈ జామును పిండి కూడా చూడండి బాగా ప్లఫీగా నానింది. కొద్దిగా ఎక్కువసేపే నానబెట్టాను అన్నట్టు నేను ఇక్కడ 1 అవర్ దాకా కూడా పెట్టాను అనుకుంటా. మీకు టైం ఉంటే 1 అవర్ పెట్టుకోవచ్చు, లేదంటే హాఫ్ అన్ అవర్ కూడా పెట్టుకోవచ్చు అన్నట్టు. ఈ పిండిని ఈ విధంగా మనకి ఇంకొకసారి బాగా సాఫ్ట్గా నీట్ చేసుకోవాలి. చేతికి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని బాగా నీట్ చేసుకొని కొద్ది కొద్దిగా చిన్న చిన్నగా ఉండల్లాగా తీసుకొని ఇక్కడ చూపించిన విధంగా జామున్ లాగా అయితే రోల్ చేసుకోవాలి. ఆయిల్ మనకి మీడియం హీట్లో ఉన్నప్పుడే జామున్స్ ఇవన్నీ ఒక్కొక్కటిగా చేసేసుకొని అన్నీ వేసేసుకొని ఫ్లేమ్ని సిమ్ టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ వీటన్ని బాగా కాల్చుకోవాలి. ఫ్లేమ్ని ఎక్కువ పెట్టుకున్నారంటే పైన కలర్ చేంజ్ అయ్యి లోపల బాగా గట్టిగా ఉంటాయి, మనకి పాకం కూడా బాగా ఎక్కువ పీల్చుకోవన్నట్టు, బాగా సాఫ్ట్గా రావన్నట్టు. ఇవైతే ఈ విధంగా ఆయిల్ బాగా నార్మల్ హీట్ ఉన్నప్పుడే వేసుకొని బాగా ఎర్రగా కాలేంత వరకు కాల్చుకోవాలి.
చూడండి, అన్నీ ఈ విధంగా కాలిన తర్వాత వీటన్నిటిని తీసుకొని గోరువెచ్చగా ఉన్న ఈ పంచదార పాకంలో వేసేసుకొని ఒక 5 నిమిషాలు ఈ విధంగా ఇందులోకి మిక్స్ చేసుకుంటూ ఉన్నామంటే పాకం అనేది బాగా పీల్చుకొని బాగా సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా అయితే వస్తాయి. చూడండి, ఇప్పుడు వీటినన్నీ ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. మనకి ఎక్కువ పాకం లేకుండా హెల్తీగా ఈ విధంగా ప్రిపేర్ చేసి పెడితే పిల్లలకి మంచిది, అలాగే వాళ్ళకి నచ్చినట్టు జామున్స్ కూడా తిన్నట్టు ఉంటుందండి. ఇప్పుడు వీటిని మనము ఒక 15 రోజులు కూడా నిల్వ ఉంచుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఏమైనా చిన్న చిన్న ఫంక్షన్స్ ఉన్నప్పుడు, బర్త్డే పార్టీస్ ఉన్నప్పుడు, పిల్లలు స్వీట్స్ అడిగినప్పుడు ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టండి. బయట తీసుకురాకుండా వాళ్ళ ఇంట్లో ప్రిపేర్ చేసిన హెల్తీగా తిన్నట్టు ఉంటుంది, అలాగే వాళ్ళకి నచ్చినట్టు స్వీట్స్ తిన్నట్టు కూడా ఉంటుంది. చూడండి, లోపల కూడా ఎంత బాగున్నాయో జ్యూసీ జ్యూసీగా. మనకి పైన ఎక్కువ పాకం మనం సిరప్లో ముంచకున్నా కూడా ఈ విధంగా చాలా సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా అయితే ఉంటాయి. నేనైతే ఈ గ్లాస్ జాడీలో అయితే స్టోర్ చేసుకున్నానండి. 15 రోజులు కూడా నిల్వ ఉన్నాయి. మరి ఈ జ్యూసీ జ్యూసీ రెసిపీ మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయండి. నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు కూడా ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చాయో మీ ఒపీనియన్ని నాతో షేర్ చేసుకోండి. Thank you for watching. Bye.